హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రియల్ ఎస్టేట్ రంగం నేల చూపులు చూస్తున్న నేపథ్యంలో టీజీఐఐసి నిర్వహిస్తున్న భూముల వేలంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒక్క నెలలోనే ఎకరాపై దాదాపు పదమూడు కోట్ల వరకు ధర తగ్గడం పలువురిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. టీజీఐఐసి తాజాగా నిర్వహించిన రాయదుర్గ్ పాన్ ముక్తా భూముల వేలంలో ఎకరానికి నూట అరవై నాలుగు కోట్ల ధర పలికింది. అదే ప్రాంతంలో గత నెలలో వేలం నిర్వహించగా ఎకరా భూమి నూట డెబ్బై ఏడు కోట్లకు అమ్ముడుపోవడం ఒక గొప్ప విశేషం. మరి ఒకే ప్రాంతంలో నెల రోజుల్లోనే ఇంత వ్యత్యాసం రావడం రియల్ ఎస్టేట్ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేస్తున్నది. టీజీఐఐసి రాయదుర్గ్ పాన్ మక్తాలో రెండు ప్లాట్లకు వేలం నిర్వహించగా గజానికి మూడు లక్షల నలభై వేల రూపాయల చొప్పున ధర పలికింది. ఈ రెండు ప్లాట్లు కలుపుకొని నాలుగు వేల ఏడు వందల గజాలు, అంటే ఎకరాకు సుమారు నూట నలభై గజాలు తక్కువ కాగా, దీనిపై టీజీఐఐసికి నూట అరవై కోట్ల ఆదాయం సమకూరింది. దీన్ని బట్టి ఎకరా ధర నూట అరవై నాలుగు కోట్లుగా చెప్పవచ్చు. నాలెడ్జ్ సిటీగా పేరుగాంచిన పాన్ మక్తా ప్రాంతంలో గత అక్టోబర్లో టీజీఐఐసి వేలం నిర్వహించగా ఎకరా భూమికి నూట డెబ్బై ఏడు కోట్ల ధర పలికింది. దీనిపై టీజీఐఐసి అధికారులు స్పందిస్తూ తాజా వేలంలో ఎకరా భూమి రెండు ప్లాట్లుగా విడివిడిగా ఉండడం వల్లే బిల్డర్ల మధ్య పోటీ తగ్గి ధర తగ్గిందని, అంతే తప్ప నగరంలో భూముల విలువ పడిపోవడం లేదని చెప్తున్నారు. రెండు వేల పదిహేడులో ఇదే ప్రాంతంలో వేలం నిర్వహించగా గజం ధర చూసినట్లయితే ఎనభై ఎనిమిది వేలు మాత్రమే పలికిందని, దాంతో పోల్చుకుంటే ఇప్పుడు పలుకుతున్న ధర ఎంతో అధికమని సమర్థించుకుంటున్నారు. మరి ఇలాంటి ఎన్నో భూముల రేట్లకు సంబంధించినటువంటి అంశాలను వెలికి తీస్తూ మీ ముందుకు తీసుకొస్తుంది. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. నమస్తే, సెలవు.